దేవుని మాట, ఇది దేవుని మాట.
దేవుని మాట అనే కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నానండి. దేవుని పట్ల ప్రతి ఒక్కరికి వందనాలు. మీరు చేస్తున్న ఫోన్ కాల్స్ని బట్టి, మెసేజ్ని బట్టి, మీరు ఇస్తున్న సాక్ష్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఆయన శ్రేష్టమైన వాగ్దానం చూద్దామండి. యోబు 5వ అధ్యాయము 9వ వచనము. ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను, లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు. ఆమేన్. దేవుడి రోజు మనతో మాట్లాడుచున్న ఆయన మంచి మాట, లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు. ఆమేన్. దేవుడు నీ నా జీవితంలో మనము లెక్కింపలేనన్ని అద్భుత క్రియలను చేయుచున్న దేవుడు. అంతేకాకుండా పరిశోధింపజాలని మహాకార్యములను, మహాకార్యములు అంటే గొప్ప కార్యాలు, అవంట పరిశోధింపజాలనివి. ఈ కార్యము ఎలా జరిగింది వీళ్ళ జీవితంలో అని ఎవరైనా సరే పరిశోధించినప్పటికీ కూడా పరిశోధింపజాలని అద్భుత కార్యాలను, లెక్కింపలేనని అద్భుత కార్యాలను, పరిశోధింపజాలని మహాకార్యములను దేవుడు మన జీవితాల్లో జరిగించడానికి ఆయన సిద్ధంగా ఉన్నారండి. ఆయన జరిగించే దేవుడు. ఎప్పుడంటే మనము లోకానుసారంగా తిరిగినప్పుడు కాదండి, మన స్వబుద్ధిని ఆధారం చేసుకుని మనం జీవిస్తున్నప్పుడు కాదండి, దేవుని చిత్తం ఏమై ఉన్నదో, దేవుడు మన కొరకు ఏ ఏ విషయాలు బయలుపరుస్తున్నారో, ఏ వాగ్దానం చేశారో, ఏ మాట ఇచ్చారో, ఏది చెయ్యమన్నారో, ఏది చెయ్యొద్దన్నారో దానిని బట్టి మనము నడుచుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తారంటే, వీరి జీవితంలో ఈ కార్యం ఎలా జరిగింది, దేవుడు వీళ్ళని ఇంతగా ఎలా ఆశీర్వదించారు, ఏమి జరిగింది అన్నట్లుగా పరిశోధింపజాలని మహాకార్యములను మన కుటుంబాల్లో, పరిచర్యలో, వ్యాపారంలో, ఉద్యోగము చేస్తున్న చోట, మనము నివసిస్తున్న చోట, బిడ్డల యొక్క భవిష్యత్తు విషయంలో దేవుడు జరిగించబోతున్నారు. మహాకార్యములు ఒక్కటే చేసి ఆయన ఊరుకోవట్లేదండి, అద్భుత క్రియలను కూడా ఆయన జరిగిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆయన అద్భుత కార్యములు చేసే దేవుడు, ఆయన అద్భుతకరుడు. కాబట్టి మనము ఆయన పాదాలు పట్టుకుందామండి. ఆయన చిత్తం ఏమైందో తెలుసుకుని కేవలము ఆయన చిత్తానుసారంగా మాత్రమే జీవిందామండి. ఆయన యందు భయభక్తులు కలిగి మనము జీవిందాము. దేవుడు మన జీవితాల్లో ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను, లెక్కింపలేనని అద్భుత క్రియలను జరిగిస్తుండగా సమస్త ఘనత మహిమ ప్రభావాలు దేవునికి చెల్లిందామండి. కొద్ది మాటలు దేవుడు మన వినికల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రేయర్ చేసుకుందామని అందరూ కన్నులు మూసుకుని ప్రేయర్లు ఏకీభవించండి. మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు, వందనాలు తండ్రి. ఇచ్చిన వాగ్దానం మా జీవితంలో నూరింతలుగా ఫలించునుగాక. దైవజనులు, వారి కుటుంబాలు, సంఘాలు, పరిచర్యలు యేసు నామములోనే దీవించబడునుగాక. యెరూషలేమునికి యేసు నామములో క్షేమము కలుగునుగాక. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి ఈ సంవత్సరం ఒక ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి బిడ్డకి యేసు నామములో గొప్ప విజయము కలుగునుగాక. పనుల విషయంలో, ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, జీవనోపాధి విషయంలో యేసు నామములోనే ద్వారాలు తెరవబడునుగాక. ప్రతి బిడ్డ చేతుల కష్టార్జితము ఆశీర్వదించబడునుగాక. రావలసిన ధనానికి యేసు నామములోనే విడుదల కలుగునుగాక. మూయబడిన ప్రతి గర్భము యేసు నామములోనే తెరవబడునుగాక. భార్యాభర్తల మధ్య ఏక మనసు ఏకాత్మ ఉండునుగాక. ప్రతి కుటుంబంలో నెమ్మది, సమాధానం, సమృద్ధి కలుగునుగాక. అనారోగ్యంతో ఉన్న బిడ్డలకి యేసునామములో సంపూర్ణ స్వస్థత విడుదల కలుగునుగాక. మాటలు రాని బిడ్డలు యేసునామములో ధారాళముగా మాట్లాడుదురుగాక. నడవలేని బిడ్డలు యేసునామములో లేచి నడుచుదురుగాక. కంటి సమస్య నుంచి, వినికిడి సమస్య నుంచి యేసు నామములోనే విడుదల కలుగునుగాక. వివాహాలు కావలసిన బిడ్డలకి యేసునామములో ఘనమైన వివాహములు జరుగునుగాక. అప్పులు, ఆర్థిక ఇబ్బందులు, నిందలు, అవమానాల నుంచి, మానసిక ఒత్తిడి నుంచి యేసు నామములోనే విడుదల కలుగునుగాక. చిన్న బిడ్డల చుట్టూ, ఆడబిడ్డల చుట్టూ, యవ్వన బిడ్డల చుట్టూ యేసు నామములో అగ్ని కంచె ఉండునుగాక. ప్రతి బిడ్డ రాకపోకలను దేవుడు తోడుగా ఉండి క్షేమమైన ప్రయాణమును అనుగ్రహించునుగాక. పంటలు పండిస్తున్న ప్రతి రైతుని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని మాట అనే పరిచర్యలో పాలుభాగస్తులై భారం కలిగి ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరిని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.